This is Nehemiah from the heart of Israel, Jerusalem. దాదాపు 2000 సంవత్సరాల తర్వాత టెంపుల్ మౌంట్ మీద ఒక అద్భుతమైన ఘట్టం జరిగింది. 3వ తారీఖు సాయంత్రం వరకు కూడా ఇక్కడ ఇజ్రాయెల్లో ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. తీషా బేయావ్ అనే ప్రత్యేకమైన రోజును పురస్కరించుకుని వీరు ఇక్కడ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగింది.
ఇజ్రాయేలీలకి ఒక ఆచారం ఉండింది. వాళ్ళకి ఒక ప్రత్యేకమైన రోజు ఉంది. ఈ రోజునేమని పిలుస్తారంటే తీషా బేయవ్ అని వాళ్ళ భాషలో పిలుస్తారండి. ఈ తీషా బేయవ్ అనేటువంటి రోజు వారి ఆచారంలో భాగంగా దేవాలయంలోకి వెళ్ళి దుఃఖాన్ని సలిపేటువంటి ఒక ప్రత్యేకమైన రోజు. వాళ్ళకి ఏడుపుల గోడ అని ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆ గోడను పట్టుకొని ఏడుస్తూ కన్నీరు గారుస్తూ ప్రార్థనలు చేస్తారు. ఇది ఒకటి. ఇది దీనికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అక్కడ టూరిస్టులు కూడా వెళ్ళి విజిట్ చేస్తారు. ఇది వేరు. ఈ సాంప్రదాయంలో భాగం ఎందుకంటే ఇది తీషా బేయం అనేటువంటి రోజును ఎందుకు ఏర్పాటు చేసుకున్నారంటే ఇది దుఃఖము సలిపే రోజు, అంగలార్చే రోజు దీనికి అర్థం. అయితే తమ జాతి రక్షణ కొరకు, మందిరాన్ని తిరిగి కట్టడం కొరకు, దేవుడు అబ్రహాము నిబంధనను గుర్తు చేసుకోవటం కొరకు ప్రతి సంవత్సరంలో మన లెక్క ప్రకారం ఆగస్టు 2వ తారీఖున యూదుల క్యాలెండర్ ప్రకారంగా 5వ మాసం ఆవు మాసం. అయితే ఆవు మాసం అనేటువంటి 5వ మాసంలో 9వ రోజున ఈ ప్రత్యేకమైన రోజు జరిగించుకుంటారు. సరే, మంచిదేనండి, మరి ప్రతి సంవత్సరం చేసుకుంటున్నారు కదా, దీనిలో సువిశేషం ఏముందండి ఈ రోజునని మీరు అనుకోవచ్చును. ఈ సంవత్సరంలో సువిశేషం ఏంటంటే ఇస్రాయేలీలు వందలాది మంది, వేలాది మందిగా దేవాలయంలోకి ప్రవేశించి తమ దుఃఖాన్ని, పశ్చాత్తాపాన్ని మనసారా మనసు విప్పి కన్నీటితో ప్రార్థన చేసుకొని వచ్చారంట. ఇది ఇంచుమించుగా 2000 సంవత్సరాల నుంచి బంద్ అయ్యింది. వాడు చేసుకుంటే ఇంట్లోనే చేసుకోవాలి, టెంపుల్కి ప్రవేశం లేదు. అయితే మొన్న టెంపుల్లోకి ప్రవేశం దొరికింది. ఇది సువిశేషం. సరే, ఇక్కడ మనకు హెచ్చరిక ఏంటంటే దేవుని రాకడకు సూచనలో ఇది ఒక భాగం. అంటే ఇస్రాయేలీలు టెంపుల్లోకి అడుగు పెట్టడం అనేది జరిగింది. సరే, దీనికి కొంతమంది మీడియాలో, సోషల్ మీడియాలో ఏం పెట్టారంటే ఎర్రని పెయ్య దొరికేసింది, దాన్ని సీక్రెట్గా వధించారు, దాన్ని కాల్చి బూడిద చేశారు, అంతా సిద్ధమైపోయింది, థర్డ్ టెంపుల్ కట్టేస్తారంటూ కొన్ని వార్తా కథనాలు వచ్చాయి. అయితే వాటిలో సత్యం లేదు, కానీ వీళ్ళు టెంపుల్లో అడుగు పెట్టింది మాత్రం వాస్తవమే అని ఇజ్రాయెల్ దేశం నుంచి ఒక ఆయన ఒక చక్కటి విశేషాన్ని, శుభవార్తను మీడియాలో పంచుకున్నాడు.
యూదులు వారికి నచ్చినట్టుగా ప్రశాంతంగా ప్రార్థన చేసుకునే పరిస్థితి ఇప్పటి వరకు నెలకొల్పబడలేదు. కానీ మొన్న తీషా బయావ్ రోజు మాత్రము గొప్ప అద్భుతం జరిగింది. అది ఎక్స్ప్లెయిన్ చేయడానికంటే ముందు మరొక చిన్న విషయాన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఇజ్రాయెల్లో ఉన్న ప్రభుత్వము చాలా చాలా ప్రత్యేకమైన ప్రభుత్వము. ఇజ్రాయెల్ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఎటువంటి ప్రభుత్వం స్థాపింపబడడం అనేది ఇదే మొదటిసారి. ఏంటి ఈ ప్రభుత్వం అనుకున్న అంత ప్రత్యేకత అనంటే, ఇజ్రాయెల్ దేశం స్థాపింపబడిన నాటి నుండి నేటి వరకు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా సింగిల్ గా ప్రభుత్వాన్ని స్థాపించలేదు. అనగా ఏ రాజకీయ పార్టీకి కూడా ఆ మ్యాజిక్ ఫిగర్, ఆ మెజారిటీ అనేది రాలేదు. ఎవ్వరు ప్రభుత్వాన్ని స్థాపించాలన్నా గానీ మిగతా ఆ యొక్క 6-7 తోక పార్టీలను కలుపుకొని వారు ప్రభుత్వాన్ని స్థాపించేవారు. కానీ ఫర్ the first time ఇప్పుడు నెతన్యాహు గారి యొక్క లికుడ్ పార్టీ, అలాగే కొన్ని ధర్మశాస్త్ర సంబంధమైన పార్టీలు ఏకమవ్వడంతో వారికి మెజారిటీ వచ్చేసింది. ఇక్కడ ఇజ్రాయెల్లో కొన్ని ధర్మశాస్త్ర సంబంధమైన పార్టీలు ఉన్నాయి. ఇజ్రాయెల్ దేశం స్థాపింపబడిన నాటి నుండి నేటి వరకు వారి పోరాటం ఏంటి అని అంటే ధర్మశాస్త్రాన్ని దేశ రాజ్యాంగంగా చేయాలి అనేది వారి తపన. దయచేసి గమనించండి, ఇజ్రాయెల్ దేశం యొక్క రాజకీయాన్ని మనం ఇతర దేశాల రాజకీయాలతోటి పోల్చలేము. ఎందుకు అనంటే ఇతర దేశాల రాజకీయాలకు రాజకీయము వేరు, మతము వేరు, ప్రభుత్వం వేరు, మతము వేరు. కానీ ఇజ్రాయెల్ దేశానికి వచ్చే వరకు మతాన్ని, రాజకీయాన్ని మనం వేరు చేయలేము. చాలా ఆశ్చర్య విధముగా మొన్న జరిగిన ఎలక్షన్స్ లో నెతన్యాహు గారితో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే బలం వారికి వచ్చేసింది. ఆ స్థలంలో ప్రేయర్ షాల్ కప్పుకొని మనసారా ప్రార్థన చేశారు, టెఫ్లిన్ చుట్టుకొని ప్రార్థన చేశారు అని చెప్పాను కదా. ఆ యొక్క టెఫ్లిన్ అంటే ఏంటి అని అంటే, ఆ టెఫ్లిన్ అనేది ఈ యొక్క నుదుటికి చుట్టుకుంటారు, అలాగే ఇక్కడ చేతికి చుట్టుకుంటారు. ఆ యొక్క డబ్బాలలో ధర్మశాస్త్రానికి సంబంధించిన వాక్యాలు ఉంటాయి, దేవుని వాక్యం ఉంటది. అంటే ఒక రకంగా దేవుని యొక్క వాక్యాన్ని చేత పట్టుకొని ఆ యొక్క పర్వతం ఎక్కి దేవుని మందిరం ఉండే స్థలంలో వారు మనసారా ప్రార్థన నిర్వహించడం జరిగింది. ఒక రకంగా ఇజ్రాయెలీ ప్రభుత్వం గేట్లు ఎత్తివేసినట్టుగా అయిపోయింది. AD 70లో రెండవ మందిరం కూల్చివేయబడ్డాక ఇప్పటి వరకు కూడా అంత ఫ్రీగా టెఫ్లిన్ చుట్టుకొని, ప్రేయర్ షాల్స్ కప్పుకొని, అందరూ కలిసి సాగిలపడుతూ అంత ఫ్రీగా ప్రార్థనలు చేయడము ఇదే మొట్టమొదటిసారి. దాదాపు 2000 సంవత్సరాల తర్వాత అద్భుతం చోటు చేసుకుంది.
ברוך שם כבוד מלכותו לעולם ועד.
సరే, అయితే ఏంటండి అక్కడ ఎందుకు 2000 సంవత్సరాలుగా జరగనటువంటిది మొన్న ఆగస్టు 2వ తారీఖున ఇస్రాయేలీలు టెంపుల్ మౌంట్లోకి అడుగు పెట్టడం జరిగింది, ఎలాంటి అవాంతరాలు లేకుండా? అంటే ఎందుకు ఈ 2000 సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు ఆగిపోయింది అంటే మీకు ఒక విషయం చెప్పాలి. చరిత్రలో యెరూషలేము ప్రవక్తలు ప్రవచించిన లేఖనానుసారంగా మొదటిసారి కూల్చబడింది. రెండవసారి కూడా రాయి మీద రాయి నిలవకుండా పడిపోతుంది, పతనమైపోతుంది, ఈ శృంగారం అనే దేవాలయం ఉండదు అని యేసువారు కూడా ఒక ప్రవచనం చెప్పారు. ఆ ప్రవచనానుసారంగా శత్రువులు యుద్ధం చేయటం, ఆలయాన్ని కూల్చేయటం, ఈ 1-2 శతాబ్దాల్లో ధ్వంసం అయిపోవడం, ఇదంతా కూడా మనకి తెలిసిన విషయమే. ఆ తర్వాత ఇస్రాయేలీలు చెదిరిపోయారు. రకరకాలుగా వాళ్ళకి కష్టాలు, శోధనలు, బాధలు వచ్చినాయి. ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయారు. అయితే కొంతకాలం తర్వాత మళ్ళా ప్రవక్తలు చెప్పిన మాట ప్రకారంగా, ప్రవచనానుసారంగా ఏం జరిగిందండి? వాళ్ళు మరలా ఒక చోటకి ఒక దేశంగా సమావేశం అయ్యారు. ఎప్పటికీ సుమారుగా ఒక 1500 సంవత్సరాలు గడిచిపోయాక, యేసుక్రీస్తు వారి కాలం తర్వాత దేవాలయం పాడైపోయిన తర్వాత తిరిగి మళ్ళా 1500-1600 సంవత్సరాల కాలం పట్టింది మరలా వాళ్ళు ఒక ప్రాంతంలోకి రావటానికి. వీళ్ళు ఇంచుమించుగా అంటే వీళ్ళకి కూడా ఒక దేశం, అంటే మనకు స్వతంత్రం 1947లో వచ్చింది కదా, అంటే 1900 ఆ టైంలోనే 47 ఆ టైంలోనే వీళ్ళకు కూడా స్వతంత్ర రాజ్యం ఇవ్వాలి అని ఈ ప్రపంచ దేశాలన్నింటినీ కలిపి ఉండేదాన్ని దేని అంటారండి, ఐక్యరాజ్య సమితి. ఐక్యరాజ్య సమితి నిర్ణయం తీసుకుంది గనక ఆ నిర్ణయానుసారంగా వీళ్ళకు కూడా 1947 ఆ ప్రాంతంలో చిన్న దేశాన్ని కేటాయించారు. అయితే 1967లో ఇస్రాయేలీలు యుద్ధం చేసి ఆ ప్రక్కనే ఉన్నటువంటి తిరిగి తమ ప్రాంతాన్ని యెరూషలేము అదే టెంపుల్ మౌంట్ దాన్ని పట్టుకున్నారు, దాన్ని వశం చేసుకున్నారు. ఆ చుట్టుపక్కల యుద్ధంలో వీళ్ళకి జయం వచ్చింది. 1967లో యుద్ధం చేసి ఆ వెళ్ళిన కొద్ది మందే పక్కనే ఉన్న పొరుగునున్నటువంటి ముస్లింతో యుద్ధం చేసి తమ దేశాన్ని వాళ్ళు తిరిగి సంపాదించుకున్నారు. దాదాపుగా కొంత భాగం దాంట్లో టెంపుల్ మౌంట్ అనేది కూడా ఉంది. అప్పుడు ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు కనీసం నలుగురు ఐదుగురు వీళ్ళ మీదకి యుద్ధానికి వచ్చారండి. మనం ఆదికాండంలో చూసినట్టుగా ఒక ఐదుగురు రాజులు యుద్ధం చేసినట్టుగా చూస్తాం. అట్లాగే ఇశ్రాయేలు మీదకి ఆ చిన్న రాజ్యం, కొత్తగా అప్పుడే పుట్టిన చిన్న బిడ్డ లాంటి ఆ రాజ్యం మీదకి ఇస్లాం రాజ్యాలు మూడో నాలుగో కలిసి వచ్చినాయి. మొత్తానికి వీళ్ళదే విజయం వచ్చింది, గెలిచింది. అప్పుడు టెంపుల్ మౌంట్ కూడా వీళ్ళకి వస్తే, అయితే ఈ అరబిక్ కంట్రీస్ వాళ్ళు ఏం చేశారు, ఈ యుద్ధాన్ని మేము ఆపము, మేము కంటిన్యూ చేస్తాం అని వాళ్ళు అదే నినాదం మీద కూర్చున్నారు. మళ్ళీ యుద్ధం చేస్తామని, కొనసాగిస్తామని. అప్పుడు ఐక్యరాజ్య సమితి కలిగించుకొని మీరు దాంట్లో శాంతి ఒప్పందాలు అంటారు. ఆ ఒప్పందాల్లో భాగంగా ఏం చేశారంటే, వాళ్ళు దేనికోసం టెంపుల్ మౌంట్ మాకు కావాలని వాళ్ళు దాని విషయంలో కొనసాగుతుంది కాబట్టి ఐక్యరాజ్య సమితి పెద్ద మనిషిగా ఉండి ఏం చెప్పిందంటే, ఇస్రాయేల్ దేశానికి మీకు సంబంధం లేదు, వాళ్ళకి ఆ దేవాలయంతో సంబంధం లేదు, మీ ఇద్దరిలో ఎవరిది కాదు, దాన్ని అట్లా తటస్థంగా ఉంచండి, మీరు ఇక యుద్ధాలు చేసుకోవద్దు అని ఆపినాయి. ఆ ఒప్పందం మీద వీళ్ళు సంతకాలు పెట్టారు. అప్పుడు ఇది ఎప్పుడు జరిగింది? 1967లో జరిగింది. ఇక అప్పటి నుంచి అయితే ఇశ్రాయేలీల స్వాధీనంలోనే ఆ ప్రాంతం ఉంది. టెంపుల్ మౌంట్ చుట్టూ ఇశ్రాయేలీల సైనికులే గస్తీ కాస్తారు, కానీ ఇశ్రాయేలీలు లోపలికి వెళ్ళటానికి వీలు లేదు. ఇది అక్కడ జరుగుతుంది కొన్ని సంవత్సరాల నుంచి. ఇక ఎవరైనా ఎప్పుడైనా అప్పుడప్పుడు అడపదడప ఎవరైనా వెళ్ళినా చూసి చూడనట్టుగా సైనికులు వదిలేస్తే అట్లా వెళ్ళి చూసి ఏదన్నా అట్ట గప్పున రావటమే కానీ ఆథరైజ్డ్గా అధికారపూర్వకంగా ఇస్రాయేలీలు తమ దేశంలో తమ రక్షణలో ఉన్నటువంటి టెంపుల్లోకే ప్రవేశం లేకుండా అయిపోయింది. అయితే రీసెంట్గా వచ్చిన రాజకీయ పరిణామాలనండి, నెతన్యాహు గారు చూపినటువంటి చొరవ అనండి, వీళ్ళందరూ కలిసి రీసెంట్గా దాన్నంతా కూడా కొట్టివేసి గేట్లు ఎత్తేసినట్టుగా ఎవరైనా సరే మన ఇశ్రాయేలీలు వెళ్ళి ఆరాధన చేసుకోండి ఒక కొత్త రూల్ పాస్ చేసేసారు. ఎవడు యుద్ధానికి వచ్చినా సరే ఆగేది లేదని. ఇది అక్కడ జరిగింది. ఒక మంచి శుభ విశేషమైనటువంటిది అక్కడ జరిగింది అని ఆ వార్తా కథనం విన్నప్పుడు నాకు కూడా చాలా సంతోషం కలిగింది. ఇవన్నీ రాకడకు సూచనలు. దేవాలయం ఇప్పుడు ఇజ్రాయేలీల ఆధీనంలోకి దాదాపుగా వచ్చేసినట్టు అయ్యింది. ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఆ ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. త్వరలో అక్కడ మందిరం కట్టబడితే లోకంతం సంభవిస్తుంది. మరి అంత్యక్రీస్తు వస్తాడు. ఇలాగ కొన్ని కార్యాలు జరగబోతున్నాయి. కాబట్టి మనం అందరం కూడా మెలకువగా ఉండాలి, చక్కగా విశ్వాసంగా ఉండాలి, క్రమంగా దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఆత్మీయంగా చక్కగా భక్తిగా విశ్వాసంగా జీవించాలి అని మనం హెచ్చరించబడుతున్నాం. ఈ చిన్న మాటలు ప్రభు దీవించునుగాక. ఆమేన్.
Don't forget to subscribe Kreesthu Vijayam.